Welcome to SP news. Rajahmundry Gautami super బజార్లోని మాజీ ఎంపీ మార్గాని భరత్ భారీ స్కామ్లకు పాల్పడ్డారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. నగరం నడిబొడ్డున ఉన్న గౌతమి కోఆపరేటివ్ సూపర్ బజార్కు చెందిన 5 కోట్ల ఆస్తిని అక్రమంగా భరత్ అన్యాక్రాంతం చేసేశారని ఆరోపించారు. తిలక్ రోడ్డులోని తన కార్యాలయంలో శనివారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా అధికార మదంతో వైసీపీ నేతలు ఎన్నో అక్రమాలు చేశారని, రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ చేసిన అక్రమాలు బయటకు వస్తున్నాయన్నారు. జగన్ బయటకు రావాలనేదే తమ కోరికని, అలాగే అసెంబ్లీకి కూడా రావాలని సూచించారు. విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, రాజమండ్రి పార్లమెంటు కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడిగరాధ, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్క దేవి వరప్రసాద్, కార్యనిర్వాహక కార్యదర్శి కలపర్తి శ్రీను, బీజేపీ నాయకులు బూరా రామచంద్రరావు, టీడీపీ 35వ డివిజన్ ఇన్ఛార్జ్ కరగాని వేణు, రాజమండ్రి పార్లమెంటు కమిటీ కార్యనిర్వాహక కార్యదర్శి బంగారు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.